రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ ఫీవర్స్ అయితే పెరుగుతున్నాయి. మన సిటీలో ఎట్లా ఉంది, ఎలాంటి కేసెస్ ఎక్కువగా నమోదవుతున్నాయి?
ఆ, వాతావరణ మార్పులు కానీ తర్వాత వర్షాకాలం ఎఫెక్ట్ కావచ్చు. బట్ ఎవ్రీ ప్రతి సంవత్సరం వచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా సీజనల్ వ్యాధులు చాలా వరకు పెరుగుతున్నాయి. ఓపీ కూడా మాకు ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉండే ఓపీ ఇప్పుడు కాస్త దాదాపు తొమ్మిది వందలు థౌజండ్ వరకు వచ్చేస్తుంది. ఇందులో ఎక్కువగా వైరల్ ఫీవర్సే వస్తున్నాయి. దగ్గు, జలుబు, ఫ్లూ లక్షణాలతో బాడీ పెయిన్స్ ఇటువంటి వాటితోనే ఎక్కువ వస్తున్నారు. తర్వాత ఈ మధ్యనే కొంచెం డెంగ్యూ కేసెస్ కూడా ఎక్కువవుతున్నాయి. ఆగస్టు మొత్తం మీద ట్వంటీ నైన్ కేసెస్ మన దగ్గర అడ్మిట్ అయ్యారు. ఈ ఈ మంత్లో కూడా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ కేసెస్ వరకు ఇప్పటివరకు పాజిటివ్ వచ్చినాయి. సో ఓవరాల్గా వైరల్ ఫీవర్స్, ఫ్లూ ఇటువంటివి మాత్రమే ఎక్కువైనాయి. ఓపీ తర్వాత ఇన్పేషెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నారు.
అంటే ఓవరాల్గా సీజనల్ ఫీవర్స్ అంటే సీజనల్ ఫీవర్స్తో పాటుగా మనకి dengue, malaria, chikungunya cases కూడా ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. అంటే ఈ టైంలో, ఈ పర్టికులర్ టైంలో అంటే జూలై ఆగస్ట్ టైంలో ఈ సంవత్సరం ఎట్లా ఉంది, వచ్చే రోజుల్లో ఎలాంటి అవకాశం ఉండే పెరిగే అవకాశం ఉంది?
అంటే రిలేటివ్గా మనం గత రెండు మూడు సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఓపీ కానీ ఐపీ కానీ అంత ఆ పెద్ద మొత్తంలో అయితే లేదు ఈసారి. బట్ కొంచెం వర్షాలు లేట్ కావడం వల్ల సీజన్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. యూజువల్గా జూలైలో నుంచే స్టార్ట్ అవుతాయి. బట్ ఈసారి మాత్రం ఆగస్టులో స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడు సెప్టెంబర్ కూడా ఎక్కువ అవుతున్నది. సో ఇప్పుడు నెక్స్ట్ దోమల బెడద ఎక్కువ ఉంటుంది కాబట్టి సో డెంగ్యూ, చికెన్ గున్యా వచ్చే అవకాశాలు నెక్స్ట్ వన్ వన్ టూ మంత్స్లో ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
సో దీనికి సంబంధించి అంటే సీజనల్ ఫీవర్స్ నుంచి కావచ్చు, మీరు అన్నట్టు రానున్నటువంటి రోజుల్లో malaria, chikungunya, dengue cases పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పబ్లిక్, ఎట్లాంటి అవేర్నెస్ ఉండాలి వాళ్ళకి?
ఒకటి ముందు అసలు ఆ ప్రాబ్లం ఎలా వస్తుందో తెలిస్తే దాన్ని రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఇప్పుడు ఫ్లూ అటువంటి అయితే మనకి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాం. అంటే ఒకరి నుంచి ఒకరికి, ఒకరు దగ్గడం వల్ల, తుమ్మడం వల్ల ఆ తుంపర్లు బయట గాల్లో కలిసిపోయి ఈ టైంలో తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని నుంచి ఎక్కువ చాలాసేపు అవి తేమలు గాల్లోనే ఉంటాయి. వేరే వాళ్ళు పీల్చుకోవడం వల్ల అటువంటివి వస్తాయి. సో వీలైనంత వరకు అటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు విధిగా ఇంట్లోనే ఉండి బయటికి రాకుండా ఉండడం మంచిది. తర్వాత తప్పకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాస్క్ లాంటిది ధరించి బయటికి వెళ్తే చాలా మంచిది. లేదా దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు కొంచెం చేతిని అడ్డం పెట్టుకొని చేస్తే చాలా వరకు వాళ్ళ నుంచి ఇంకొకరికి పోకుండా కాపాడుకోవచ్చు.
అంటే పిల్లల విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
సో పిల్లలు ఎక్కువ జంక్ ఫుడ్కి అలవాటు పడతారు. బయట తినడానికి పానీపూరి కానీ, లేకుంటే బయట ఎక్కడ ఇంకా చాట్ అటువంటివి కావచ్చు, లేదంటే కేన్ జ్యూసెస్ కానీ జ్యూసెస్ కానీ ఇటువంటి తీసుకుంటారు. సో ఇక్కడ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఎక్కువ ఈ గ్యాస్ట్రోఎంటైటిస్ కానీ, వామిటింగ్, లూజ్ మోషన్స్, కడుపు నొప్పి, జాండీస్, సో టైఫాయిడ్, సో ఇటువంటివి వచ్చే లక్షణాలు ఉంటాయి. సో వీలైనంత వరకు ఈ సీజన్లో సో బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని వేడివేడిగా తింటే కనుక చాలా వరకు ఇటువంటి జీఈ కానీ, టైఫాయిడ్ కానీ, జాండీస్ కానీ ఇటువంటివి రాకుండా కాపాడుకోవచ్చు. తర్వాత హెల్దీ డైట్ తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో మిగతా ఏ వైరల్ ఫ్లూ కానీ, తర్వాత డెంగ్యూ కానీ ఇటువంటి వచ్చినా కూడా తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
బయట ఫుడ్ అవాయిడ్ చేసి ఇంట్లోనే ఫ్రెష్ ఫుడ్ వండుకొని వేడి వేడి ఆహారం తీసుకుంటే ఈ వైరల్ ఫీవర్స్ కావచ్చు, డెంగ్యూ, చికెన్ గున్యా వచ్చే ప్రమాదం నుంచి బయటపడవచ్చు అనేది వైద్యులు సలహా ఇస్తున్నటువంటి మాట. విడుదల రంగతో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.